ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని లేఖన భాగం హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10, 11 వచనములు చదువుతున్నాను. జాగ్రత్తగా ఆలకించమని మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదము. చిన్న ప్రార్థన చేద్దాం. ఈ వాక్యము ద్వారా ప్రభువు మనల్ని దర్శించినట్లుగా. సర్వశక్తి మిక్కిలి కృపా కనికరములు కలిగిన మా ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నీ మహాదయా సంకల్పమును బట్టి ఈ ఉదయకాల సమయములో నీ సన్నిధానములో ఘన కీర్తిశేషులు సాక్షి శేషులైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఆ మహానేత ఈ భూమిని విడిచి 15 వసంతాలు సంపూర్ణమైనప్పటికీ కూడా ఇంకా ప్రజలందరి మదిలో కదలాడుతూ జ్ఞాపకం మరువరాని మరపురాని జ్ఞాపకముగా నిలబెట్టినందుకు నిన్ను స్తుతిస్తున్నాను దేవా, స్తోత్రములు తండ్రి. ఒక కీర్తన పాడాం, మీరు ఘనపరచబడ్డారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. నీ లేఖన భాగంలో నుండి మాతో మాట్లాడండి. భవిష్యత్తు మీ చేతిలో ఉంది, బాట మీరు పరుస్తూ ఉన్నారు. ప్రగతి పథం వైపు నడిపించే ప్రభువా, నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. నీ మాటలు వినుటకు, విధేయత చూపుటకు మాకు బుద్ధి పుట్టించుమని, నీ కృపాహస్తము మా మీద ఉంచమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. వ్రాయబడిన లేఖన భాగం ఏమని సెలవిస్తుందంటే, నీతిమంతులు ఖచ్చితంగా విశ్రాంతిలో ప్రవేశిస్తారు. ఎవరు నీతిమంతులంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన బాటలో నడిచిన వారు నీతిమంతులు. ఇక్కడ వారికి విశ్రాంతి ఖచ్చితంగా ఉంది. ఇది కేవలము ఇశ్రాయేలులకు మాత్రమే కాదు, ప్రభువునందు విశ్వాసించిన వారందరికీ కూడా విశ్రాంతిలో ప్రవేశం ఉంది. ఈరోజు నేను చెప్పే వాక్యం యొక్క అంశం, today topic of the message, the promise of rest. The promise of rest, విశ్రాంతి యొక్క వాగ్దానం. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు కదా. మనిషి మరవవచ్చేమో కానీ మహోన్నతుడు ఎన్నటికీ మరువడు. ఒక మాట ఇచ్చాడు అంటే ఆయన మాట మీద నిలబడతాడు. అదే వాక్యాన్ని నమ్మినటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మాట మీద ఖచ్చితంగా నిలబడినటువంటి వ్యక్తి.
దేవుడు చెప్పిన రీతిగా ఎవరైతే జీవిస్తారో వారు ఖచ్చితంగా విశ్రాంతిలో ప్రవేశిస్తారు. వారికి భూమి మీద ప్రశాంతత ఉంటుంది. ఈ భూమి మీద సెలవు తీసుకున్న తర్వాత నిత్య విశ్రాంతిలోనికి వారికి అనుమతి ఉంటుంది. విశ్రాంతి దినమునకు యజమానుడు దేవుడు, మనము దాసులము. ప్రియులారా, ఇక్కడ మాట అదే సెలవిస్తోంది. ఆయన నమ్మిన వాక్యం ఏమిటి అంటే, death is not a period, it's only a comma. మరణం అనేది ఒక అంతం కాదు, అది కేవలం నిద్ర మాత్రమే. అది ఎవరికి? ప్రభునందున్న నీతిమంతులకు. అయితే దేవుని విశ్రాంతిలో ప్రవేశించడానికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ డాక్టర్ వైఎస్ఆర్ గారి భూమి మీద ఉన్నప్పుడే చేశారు. ప్రయత్నాలన్నింటిలో ప్రాముఖ్యమైనటువంటి ప్రయత్నాలు మూడు ఉన్నాయి. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో ఆ వాగ్దానం నెరవేర్చబడుటకు మూడు ప్రయత్నాలు ఉన్నాయి. మొట్టమొదటి విషయం ఏమిటంటే 10వ వచనం ఇక్కడ ఉంది, తన కార్యములను ముగించి విశ్రమించుట. తన కార్యములను ముగించి విశ్రమించుట. మహానాయకుడు వాక్యమును విశ్వసించి మొట్టమొదటిగా ఆయన చేసిన మొదటి ప్రయత్నం ఏమిటంటే, first of all acts of good, సత్కార్యములు చేశారు. సత్కార్యములు చేసినటువంటి వారికి నిత్య విశ్రాంతికి అవకాశం ఉంది అని దేవుడు వాక్యం సెలవిస్తోంది. మీరు అనొచ్చు, ఏమిటండి గొప్ప సత్కార్యం అంటారేమో. అసలు సిసలైన సత్కార్యము రక్షింపబడుట. వారు ప్రభునందు రక్షించబడ్డారు. ఎవరైతే రక్షించబడతారో వారు ఆత్మీయ విశ్రాంతి యొక్క తొలి రుచిని చూస్తారు. ఆయన ఎన్నో సత్కార్యములు చేశారు. డాక్టర్ వైఎస్ఆర్ గారి జీవితంలో ఈ భూమి మీద విశ్రాంతి మొదలై దైవ సన్నిధిలో ఎప్పటికీ కూడా లోపము లేని విశ్రాంతి పొందుచున్నారు. ఆయన నడవడికలు, ఆయన యొక్క గుణశీలము, సౌశీల్యతను బట్టి చూస్తే ఆ కార్యములు నేటికీ మరువలేరు. ఎవరినైనా ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు జ్ఞాపకం ఉంచుకుంటారేమో, కానీ ఈ మహానేతను మదిలో, అనగా ఆయన తరములో పుట్టిన బిడ్డ దగ్గర నుండి 2-3 తరముల వరకు కూడా జ్ఞాపకం ఉంచుకునేటువంటి నాయకుడుగా ఆయన గొప్ప సత్కార్యములు చేశారు. నాకు తెలిసి చెప్తున్నాను, ఆయన 8వ తరగతిలోనే ప్రజాసేవ ఆయన జీవితంలో ప్రారంభమైందని నేను విన్నాను. అంత గొప్ప నాయకుడుగా ఆయన జీవించారు. ఆ సేవ ఎటువంటిది అంటే, అధోగతిలో ఉన్న ప్రజలను పురోగతికి నడిపించారు. అసలు గతే లేని ప్రజలను ప్రగతి బాటంలో నడిపించారు. కారణం ఆయన చెప్పినటువంటి చదువుకున్న వాక్యం అది. వారి క్రియలు వారి వెంట పోవునని ప్రకటన 14:13 సెలవిస్తోంది. ఆయన చేసిన సత్కార్యములు దేవుని సన్నిధిలో సాక్ష్యమిస్తూ ఉన్నాయి. అంటే అనుకూలంగా ఉన్నప్పుడే కాదు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయన ప్రగతి బాట వైపు ప్రజలందరినీ నడిపించాడు. కొంతమంది అనుకుంటారు వారి కుటుంబమేనా కాదు, అందరినీ కూడా ఆయన ప్రగతి బాటలో నడిపించినటువంటి వ్యక్తి. తపన ఉంది ఆయనకి, తప్పించిపోయేటువంటి వారు, అసలు సిసలైన సత్కార్యం రక్షణ పొందారు. రక్షణ పొందిన తర్వాత ప్రతి ఒక్కరిని బంధకాల నుంచి విడిపించటానికి చివరి శ్వాస వరకు ప్రయత్నం చేస్తూనే ఆయన జీవించారు. సో నీతిమంతులకు విశ్రాంతిని గుర్చిన వాగ్దానం నెరవేరుతూ ఉంది. ఆయన మొదటి చేసిన ప్రయత్నం ఏమిటంటే యాక్ట్స్ ఆఫ్ గుడ్, సత్కార్యములు. ఎన్నో సత్క్రియలు చేశారు ఆయన. అందుకనే డేవిడ్ మెక్ కేస్లాండ్ అనేటువంటి వ్యక్తి ఈ మాట చెప్తున్నాడు. ఏమంటాడంటే, a message from the dying it's only you can give a message to the purpose అంటాడు. మరణించే వ్యక్తి ఇచ్చే సందేశం జీవించేటువంటి వారికి ఒక ఉద్దేశాన్ని ఇవ్వగలుగుదు, ఒక ఉద్దేశాన్ని ఇస్తుంది. ఆయన చేసిన సత్క్రియలు నేటికీ మరువలేము కదా. అది వాక్యానుసారంగా ప్రతి ఒక్కటి ఆయన చేసుకుంటూ వెళ్ళారు కాబట్టి నేనొక్కటి నమ్ముతున్నాను, ఆయన ఖచ్చితంగా నిత్య విశ్రాంతిలో ప్రవేశిస్తారు. రెండవ ప్రయత్నం ఏమిటి అంటే, ఆ మహానేతను జ్ఞాపకం చేసుకునేటప్పుడు 11వ వచనం ఇక్కడ ఉంటుంది. ఏమనుంటుందంటే, ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త. దేవునికి ఆయన అనుకూలంగా ఉన్నారు, దేవుని ప్రజలకు కూడా అనుకూలంగా ఉన్నారు. మొదటిది యాక్ట్స్ ఆఫ్ గుడ్ అయితే, రెండవది ఏంటంటే అమీనబిలిటీ, అనుకూలంగా వ్యవహరించారు. అంటే కేవలము తనకు తెలిసిన వారికి మాత్రమే కాదు, ఎటువంటి వారి విషయంలో అయినప్పటికీ వారు వయసులో చిన్న పెద్ద, తన మన అనే తేడా లేకుండా అందరికీ అనుకూలంగా వ్యవహరించారు. చిన్నపిల్లలతో మాట్లాడినప్పుడు చిన్న బిడ్డలాగా వారి దగ్గరికి వెళ్ళి వంగి ఏమిటి నీ బాధ అని అడిగి చెప్పినటువంటి అంత అనుకూలత. ఒక పబ్లిక్ మీటింగ్లో కూడా వెళ్తున్నప్పుడు ఆయన అలా ఆ యొక్క గ్యాలరీ పట్టుకుని వెళ్తున్నప్పుడు ఎక్కడో ఉన్న చిన్న బిడ్డను చూసి కూడా వెళ్ళి వంగి ఏమిటి ఇక్కడికి వచ్చావు ఏమిటి అని ఆ పిల్ల చేతిలో ఉన్న అప్లికేషన్ కూడా తీసుకున్నట్టు. అంత విధేయత, అంత అనుకూలత. ఇది ఎక్కడి నుండి వచ్చింది అంటే ఆయన దేవుణ్ణి విశ్వసించారు, రక్షించబడ్డారు కాబట్టి అంత అమ్యూనబిలిటీని మనం చూస్తున్నాం. చాలామంది చెప్తారు, what is your secret of your success అంటే ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నేను అందరికీ అనుకూలంగా వ్యవహరించాను, తన మన తేడా చూడలేదు. అందుకని వాగ్దానము చేసినటువంటి ప్రకారము ఆయన అందరి మొరలు కూడా దేవుని బట్టి ఆయన విన్నాడు. కొన్ని ప్రతికూల పరిస్థితులు ఫేస్ చేశారు ఆయన లైఫ్లో. అయితే ప్రతి దినచర్య ఏమిటంటే వాక్య పఠనం, ప్రార్థన చేయటం, ఫ్యామిలీతో గడిపినట్లుగానే ప్రజలతో కష్టసుఖాల్లో పాలు పంపులు పొందటం. ప్రభునందు పిల్లరా, ఏ మనిషి పరిపూర్ణుడు కాడు అని చెప్తాం, కానీ పరిపూర్ణత ప్రభు మనకి ఇస్తాడు ఖచ్చితంగా. ఆయన ఎందున్న వారిని పరిపూర్ణులుగా చేస్తాడు. నీతిమంతులు ధన్యులు, వారిని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరం. నీతిమంతుల్ని మరువరన్నా కూడా మరవలేము, వారు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు వాళ్ళందరూ కూడా. ఆయనకు ఒక ధైర్యం ఉండేది. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి ఉండే ధైర్యం ఏమిటంటే, if we are ready to die, we are ready to live.
చనిపోవటానికి సిద్ధమైతే మరలా జీవించటానికి సిద్ధం అన్నట్టు మరొక జీవితం ఉంది. ఆ విశ్రాంతి, ఆ మాటను మనం అర్థం చేసుకుందాం ప్రియులారా. సత్కార్యములు చేశారు ఆయన, అందరికీ అనుకూలంగా వ్యవహరించారు. మూడవ ప్రయత్నం ఏమిటంటే, చివరి ప్రయత్నం, అక్కడ రాయబడినటువంటి మాట 13వ వచనం చూస్తే, ఆయన దృష్టికి కనపడని స్పష్టమేమీ లేదు, మనం ఎవనికి లెక్క యొప్ప చెప్పవలసినదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. మూడవ ప్రయత్నం ఆయన చేసింది ఆ విశ్రాంతిలో ప్రవేశించటానికి అకౌంటబిలిటీ, జవాబుదారీతనం, లెక్క అప్పగించుట. నేను ఎవనికి లెక్క అప్పచెప్పాలి? నా 60 ఏళ్ల ప్రస్థానంలో నేను ఎవరికి లెక్క అప్పచెప్పాలో ఆ జవాబుదారీతనాన్ని కలిగి జీవించాడు ఆయన ప్రతి చిన్న విషయంలోనూ. నిజమే, తన 60 సంవత్సరాల మహాప్రస్థానంలో ప్రతీది దేవునికి లెక్క అప్పగించాడు. జవాబుదారీతనం. ఈ భూమి మీద మనం జీవిస్తున్నామంటే ఒకనాటికి మన మాట, చూపు, తలంపు, నడవడిక వీటన్నిటి విషయంలో అకౌంటబిలిటీ ఉందన్నది మర్చిపోకూడదు మనం. ఆయన జవాబుదారీతనంగా జీవించాడు. తాను చేసిన ప్రజాసేవ అంతా దేవుడు తన లెక్కలోనికి తీసుకున్నాడు. దానిని బట్టి తీర్పు ఉంటుంది. అందుకనే ఆయన ఎక్కడికి వెళ్ళినా గాంభీర్యంగా, ఎక్కడికి వెళ్ళిన చేతులు వెనక్కి పెట్టుకుని వెళ్ళేవారు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు రెండు చేతులు ముందుకు పెట్టి అంతగా తగ్గించుకుని జీవించేవారు. ప్రభువా, నా జీవితం మీరిచ్చిన ఆయుష్కాలం నీకు నేను లెక్క అప్పగిస్తున్నాను అన్నంత విధేయత, ఆ జవాబుదారీతనం చాలా ఇంపార్టెంట్ అండి. నిత్య విశ్రాంతిలోనికి డాక్టర్ వైఎస్ఆర్ గారు వెళ్ళక మునుపు ఆయన ఒక మాట చెప్పేవారు, 60 years అయింది నాది రిటైర్మెంట్ స్టేజ్ అన్నట్లుగా. నేను అంతా చేశాను, ఒక్కసారి అన్నీ లెక్క చూసుకుంటున్నాను. జవాబుదారీతనం ప్రియులారా. Who is the real leader అనే ప్రశ్న వేసుకుంటే చాలా అర్థాలు చెప్తూ ఉంటారు. అయితే ప్రశస్తమైన అర్థం ఏమిటో తెలుసా? నాయకులను ఉత్పత్తి చేసేవాడే నిజమైన నాయకుడు. నాయకులను ఉత్పత్తి చేయటం కేవలము తన కుటుంబము నుండే కాదండి, అనేక మందిని నాయకులుగా తీర్చిదిద్దాడు. నాయకత్వపు లక్షణాలు ఇలా ఉంటాయని పుణికిపుచ్చుకుని చూపించాడు. ఆయనకి వాక్యము, దేవుని వాక్యము దిక్సూచిలాగా ఎప్పుడూ పనిచేసింది. మార్గదర్శిగా దీన్ని ఆయన యూజ్ చేశారు. ఎప్పటికీ కూడా విశ్వసించారు ఆయన పిల్లలు. ప్రజల బాధను తన బాధగా ఎంచుకున్నారు ఆయన. అందుకనే ఒక స్లోగన్ ఎన్ని సంవత్సరాలైనా మర్చిపోలేని స్లోగన్ ఏమిటో తెలుసా? పేద ప్రజల గుండె చప్పుడు డాక్టర్ వైఎస్ఆర్ అనే నినాదం అది మారుమ్రోగిపోతూ ఉంది పిల్లరా. నేను గత 5 సంవత్సరాల క్రితం ఒక మాట చెప్పాను పిల్లరా. 2009లో డాక్టర్ వైఎస్ఆర్ గారు ప్రభు పిలుపునందుకుని వెళ్ళిన తర్వాత 2010 ఆ ఒక్క సంవత్సర కాలం మధ్యంలో శ్రీకాకుళం నుంచి ఒక తండ్రి తన బిడ్డను తీసుకుని ఈ స్థలానికి తీసుకొచ్చాడు. సాష్టాంగపడి నమస్కారం చేయి అంటున్నాడు. నేను అక్కడ నిలబడి ఉన్నాను. ఎక్కడి నుండి వచ్చారు అని అడిగితే మాది శ్రీకాకుళం జిల్లా అన్నాడు. ఆహా, ఏంటి చేస్తున్నారు మీరంటే, ఈ బిడ్డను బ్రతికించింది డాక్టర్ వైఎస్ఆర్ గారండి. ఇది నేను ఆరోసారి వచ్చాను ఈ సంవత్సరంలో, 7 సార్లు వస్తాను అనుకున్నాను, మరలా 7వ కూడా వస్తాను అని చెప్పాడు ఆయన. అంటే మరిచిపో అని ఎవ్వరు చెప్పినా కూడా ఆయన మరుపలేని, మరపు రాని మహానేత. ఆయన భక్తి చేశాడు, ఆయన వాక్య ధ్యానం చేశారు, ప్రార్థన లేకుండా బయటికి వెళ్ళేవారు కాదు, ఫ్యామిలీ ఫెలోషిప్ చేసేవారు, కుటుంబంతో క్వైట్ టైం, ఏకాంత సమయం పాటించేవారు, ధ్యానం చేసేవారు. ఎవరు ఏ చిన్న వ్యక్తి వచ్చినా సరే నేను దేవునికి లెక్కప్ప చెప్పాలి, ఈ వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు కాబట్టి ఈ వ్యక్తికి నేను ఏదన్నా చేయాలనేటువంటి మహా మంచి మనస్సున్నటువంటి నాయకుడుగా అకౌంటబిలిటీ ఉందండి ఆయన దగ్గర. అందుకనే ప్రతివాడు దేవునికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నది. ప్రభువునకు చెందిన విశ్వాసి ప్రభుకే లెక్క అప్పచెప్పాలి. ఈ మాట యొక్క ఉద్దేశం అదే పిల్లలు. నేనేం మాట్లాడుతున్నానంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణ వ్యవస్థను ఓడించాడు ఆయన. ఎవరైతే ఆయన్ని విశ్వసిస్తారో ఖచ్చితంగా వారికి కూడా మరణం మీద విజయం అనేది తథ్యం ఉన్నది ఖచ్చితంగా. అటువంటి అకౌంటబిలిటీ కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. క్రైస్ట్స్ ఎంప్టీ టూమ్ గ్యారంటీస్ అన్నమాట అవర్ విక్టరీ ఓవర్ డెత్. మరణం మీద మనకి విజయం ఉన్నదనడానికి ఖచ్చితమైన రుజువు ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారి ఖాళీ సమాధి. ప్రియులారా, ప్రయత్నాలు సాహసోపేతమని చెప్పాలి. చాలా గొప్ప సాహసోపేతం. సత్క్రియలు చేశారు అంటే అవి ఆ జన్మాంతం కూడా గుర్తుండిపోయే సత్క్రియలు. అమీనబిలిటీ, అనుకూలత కలిగి ఉన్నారు, అందరికీ కూడా అనుకూలంగా. అంటే ఎక్కడ ఏ విధంగా చేసేయాలి, ఎవరిని ఏ విధంగా పైకి తీసుకురావాలి, సంక్షేమం వైపు అధికారం ఉందా లేదా, అంధకారంలో ఉన్న ప్రజలను ఎలా పైకి తీసుకురావాలి, ప్రగతి బాటలోకి నడిపించాలి. అంతేకాదు దైవ భయంతో ఒక అకౌంటబిలిటీతో ఆయన ముందుకు వెళ్ళారు. అటువంటి మహానేతను, ఆయనకి విశ్రాంతిని గుర్చిన వాగ్దానం ఉంది, ఆ వాగ్దానము నెరవేర్చబడుతుంది. పిల్లలు, చివరిలో ఒక వచనం చెప్పి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. అదే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం, ఆ ఒక్క వచనాన్ని చదువుకుందాం. 35, 36 వచనాలు. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ధైర్యమును విడిచిపెట్టకుడి. ఒకవేళ ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ఉంటే దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం ఉంది. ఆయన తన వాగ్దానాన్ని సొంతం చేసుకున్నారు. దేవుడు మనకు చేసిన వాగ్దానములు పొందటానికి మనకు ఓరిమి అవసరమై ఉన్నది.
మనం వేచి ఉండాలి పిల్లరా. ఆ ఓపిక మనకు ఖచ్చితంగా ఉండాలి. అంటే ఖచ్చితంగా బహుమానం దొరుకుతుంది. ఏం జరిగినా సరే దేవునిలో నమ్మకాన్ని నిలుపుకుంటూ ఉండడమే మనము చేయవలసినటువంటి పని. అది 2009 సెప్టెంబర్ 2వ తేదీన ఆయన ఈ లోకం నుంచి సెలవు తీసుకున్నారు. అదే సంవత్సరం సెప్టెంబర్ 30వ తేదీన ఒక స్టేట్మెంట్ నేను విన్నాను. అదే నెలలో ఆఖరి రోజున పిల్లలు ఆలోచించండి. ఎర్నీ హార్వెల్ అని ఆ గొప్ప ఆయన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో మిచిగాన్లో ఉన్నటువంటి డెట్రాయిట్లో ఫాక్స్ థియేటర్ స్టేజ్ మీద నుంచి చెప్పినటువంటి మాటలు. ఆయన చెప్పిన మాట ఏమిటి అంటే చాలా గుర్తుండిపోయేటువంటి మాట చెప్పాడు. I don't know how many days I have got left, but I can really know whose arms I'm going to end up in. What a great great thing heaven is going to be అన్నాడు. నేను ఎంతకాలం జీవిస్తానో నాకు తెలియదు, కానీ నేను జీవించిన జీవితం తర్వాత ఎవరి చేతుల్లోకి వెళతానో నాకు బాగా తెలుసు. నన్ను ఎవరి చేతులతో ఎత్తి పట్టుకుంటారో తెలుసు. ఆ గొప్ప పరలోకం నా కొరకు ఉంది. నేను ఖచ్చితంగా ఆ విశ్రాంతిని గురించిన వాగ్దానాన్ని పొందుకుంటాను అని చెప్పాడు. కాబట్టి పిల్లరా, ఆయన చేసిన సత్క్రియలు, ఆయన చూపించిన అందరి పట్ల విధేయతతో కూడిన అనుకూలత, ఆయన కలిగి ఉన్నటువంటి ఆ అకౌంటబిలిటీని దేవుని యొక్క సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుంటూ ఆయన విడిచి వెళ్ళినటువంటి కుటుంబమునికే కాకుండా యావత్ ప్రజానీకానికి కూడా గుర్తుండిపోయేటువంటి దైవిక లక్షణాలను పుణికిపుచ్చుకున్నారు ఆయన. ఆ మహానేతను జ్ఞాపకం చేసుకుంటూ ఈ సమయంలో ఈ మాటల ద్వారా దేవుడు మనలందరినీ ధైర్యపరచునుగాక. ఆమేన్. కొన్ని క్షణాలు కండ్లు మూసుకుని తలలు వంచి ఆ మహానేతకు it's great tribute, ఘనమైన నివాళి అర్పిద్దాం. కొన్ని క్షణాలు మౌనంగా ఉందాం ప్లీజ్.
వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నేను కొనియాడేదా.
సర్వశక్తి మిక్కిలి కృపా కనికరములు కలిగిన మా ప్రభువా, దయా దాక్షిణ్యపూర్ణుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మహోన్నతుడా, మహామహిమలో వసించు మా తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. విశ్రాంతిని గూర్చి వాగ్దానము చేశావు, ఆ వాగ్దానముని నెరవేర్చు దేవుడవు నీవు నాయనా, స్తోత్రములు. నీ యందున్న నీతిమంతులకు నిత్య విశ్రాంతి తథ్యమని మీరు మాట్లాడుతూ ఉన్నారు తండ్రి. మా ప్రియులు, నీ కుమారులు, నీ రక్తము చేత కడగబడినటువంటి వ్యక్తి, కీర్తిశేషులు సాక్షిశేషులు అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మేము ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాం. 1949లో భూమి మీదకు ఆయన వచ్చిన నాటి నుండి 2009 మీ పిలుపు అందుకుని వెళ్ళిన దగ్గర తర్వాత కూడా నాటికి నేటికి ఏ నాటికి నీ కూడాను ప్రభువా, నీ యందున్న పిల్లలు మరపురారు, మరువలేము. చెరగని ముద్ర ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ముద్రించి వెళ్ళారు. ఈ స్థలము మీది నాయన, సమయము మీరిచ్చారు తండ్రి, సమస్తము మీ వశములో ఉన్నవి. పాడిన కీర్తన ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాం. వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దేవా, డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబమును మీ పాదముల దగ్గరికి తీసుకొస్తున్నాను ప్రభువా. వారు జీవించిన జీవిత దినాలన్నింటిలో కూడా గణనీయమైనటువంటి కీర్తి గడించారు తండ్రి. నఖముఖాలా కూడా కీర్తి దావానలంలాగా వ్యాపించేటట్లుగా ఆయన జీవించారు. ప్రతి ప్రజల యొక్క మనస్సులో నరనరాల కూడా జీర్జించిపోయేటట్లుగా వారిని జీవింపచేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఇక్కడ చేరి ఉన్నటువంటి తల్లి విజయమ్మ గారి విషయంలో ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ క్షణంలో ఆమె హృదయాభిలాషను మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను ప్రభువా.
ఆరోగ్యమును అనుగ్రహించండి. ఆధ్యాత్మికంగా ఎప్పటికప్పుడు ఉల్లాసంగా ఉంచండి. వారి చేతి వ్రాతల ద్వారా అనేకులు తండ్రి ప్రభువా నీ యందు ఆనందించే బాధ్యతను దయచేయమని ప్రార్థిస్తున్నాను. అభీష్టము నెరవేర్చేటువంటి ఆది సంభూతుడా నీకు స్తోత్రములు నాయన. నీ కృప చొప్పున కరుణించమని వేడుకుంటున్నాను ప్రభువా. నీ సన్నిధి కాంతి ఉదయింపచేయండి తండ్రి, స్తోత్రములు నాయనా. ఇక్కడ ఘనముగా నివాళి అర్పిస్తూ తండ్రిని జ్ఞాపకము చేసుకుంటూ వారిలో ఉన్నటువంటి దైవిక లక్షణములు పుణికిపుచ్చుకుంటూ ఎన్నో ప్రణాళికలు కలిగినటువంటి నీ ప్రియ కుమార్తెను షర్మిలమ్మ గారి విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. వాక్యమును విశ్వసించినారు నాయన, ధైర్యము విడిచిపెట్టకుండా గొప్ప బహుమానము కొరకై వాగ్దానము పొందు నిమిత్తము ఓరిమితో తండ్రి నాయన నీ తట్టు చూస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆమె ప్రార్థన ఆలకించు తండ్రి, నీవు జవాబు దయచేయు దేవుడువు నాయన. నీ సంకల్పం ప్రకారంగా ప్రతి అడుగు వేయించమని ప్రార్థిస్తున్నాను తండ్రి, స్తోత్రములు. క్రియలు సఫలం చేసే దేవుడవు నాయన. తండ్రి, నీతి నిమిత్తము ముందుకు సాగుతూ ఉన్నప్పుడు తండ్రి ప్రభువ అనేక మందిని అభిమానులుగా మాత్రమే కాదు కుటుంబ సభ్యులుగా కూడా మార్చే దేవుడు నాయన, స్తోత్రములు. నీ కుమార్తె యొక్క ఆశ ఆలోచన నీ చిత్తానుసారంగా నెరవేరుస్తున్నందుకు వందనములు చెల్లిస్తున్నాను. నీ కుమారుడు అనిల్ కుమార్ గారిని వారి పరిచర్యను మీరు ఆశీర్వదించండి. రాజాబాబుని, తన సతీమణిని ప్రభువా నాయన, నీ కుమార్తె అంజలి పాపను, కుటుంబమును మీరు బలపరచండి, మంచి భవిష్యత్తులు ఇవ్వండి. కరుణా కటాక్షములు కిరీటములుగా వారికి ధరింపచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, స్తోత్రములు నాయన. మా ప్రియులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వారి సతీమణి భారతి గారు, పిల్లలు హర్ష వర్షల యొక్క వాళ్ళ భవిష్యత్తులను, వారి కుటుంబమును మీరు కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాను ప్రభువా, స్తోత్రములు. ప్రియులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను తండ్రి వారిని అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. వారందరినీ పేరు పేరున మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని దీవించండి తండ్రి. వారి కుటుంబం మాత్రమే కాకుండా ఆ కుటుంబాన్ని ఆజన్మాంతం ప్రేమిస్తూ అభిమానాన్ని ఇంకనూ చూపటానికి ఇక్కడికి చేరి వచ్చినటువంటి ప్రభు నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. గ్రామ గ్రామాన పల్లె పల్లె నుంచి పరుగులెత్తుకొచ్చినటువంటి ఈ స్థలములో ఇక్కడ నిలబడినటువంటి వారి, రాలేకపోయిన వారు, అభిమానులు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఈ కుటుంబం అంతటికీ కూడా బ్రహ్మరథం పట్టేటట్లుగా తండ్రి ఎప్పటికీ కూడా తండ్రి ప్రభు నాయన వీళ్లకు నాయన ప్రేమమూర్తులుగా నిలబెట్టడం ప్రార్థిస్తున్నాను ప్రభు. స్తోత్రములు. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద మీ కనుదృష్టి ఉందని నేను విశ్వసిస్తున్నాను. మీ కనికరము తోడుగా ఉంచండి. వాత్సల్య సంపూర్ణుడా నీ ప్రియబిడ్డలను బలపరచండి. ఈ దినం ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ వైఎస్ఆర్ గారిని ఎంతమంది జ్ఞాపకం చేసుకుంటూ వారు ఘనమైన నివాళులు అర్పిస్తున్నారో ఆ ప్రతి కుటుంబము రక్షించబడి దీవించబడాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను ప్రభువా. సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపిస్తూ ఈ కుటుంబము ద్వారా అనేక కుటుంబాలు కట్టబడి ఉన్నత స్థానంలో నిలుచున్నట్లుగా మహిమ పొందమని ఆశీర్వదించమని క్రీస్తు దివ్యనామమున ప్రార్థించి స్తుతిస్తూ ముగించుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము, నిత్య సమాధాన సహాయ సహకారములు ఆయన నడిపింపు కూడిన మనకు మన తోటి సకల పరిశుద్ధులకును ప్రత్యేకముగా కీర్తిశేషులు సాక్షి శేషులైనటువంటి డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులు యావన్ మందికిని వారిని అభిమానించే ప్రతి జీవితాలకు సదా తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనములు. Thank you so much. Thank you.